భారతదేశంలో గుప్తుల సువిశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా దేశంలో రాజకీయ ఐక్యతను సాధించి దాదాపు 1.5 శతాబ్దాల కాలం పాటు శాంతి సుస్థిరతను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సుభిక్ష పాలన అందించి మత సామరస్యాన్ని పాటించి ఆర్థికాభివృద్ధిని కూడా సాధించారు. దీనికి ఆధారాలు ఏంటని చూసుకుంటే గుప్తుల కాలం నాటి సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులను తెలుసుకునేందుకు అనేక ఆధారాలు అయితే మనకి ప్రస్తుతం లభ్యమవుతూ ఉన్నాయి. గుప్తుల శాసనాలు, పాహియాన్ రచనలు, వాటి స్మృతి గ్రంథాలు, కావ్యాలు, నాణాలు, దేవాలయాలు, శిల్ప చిత్ర లేఖనాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక సాంఘిక పరిస్థితుల గురించి చూసుకున్నట్టయితే గుప్తుల కాలం నాటి సామాజిక వ్యవస్థను తెలుసుకోవడానికి పాహియాన్ రచనలు, కాళిదాసు నాటకాలు, కావ్యాలు, ఆనాటి నాణాలు, ఆనాటి శిల్ప చిత్ర లేఖనం కూడా ఎంతగానో ఉపయోగపడుతున్నట్టుగా మనకి తెలుస్తున్నది. రెండో చంద్రగుప్త విక్రమాదిత్యుని కాలంలో భారతదేశంలో పర్యటించిన పాహియాన్ ఆనాటి సామాజిక అంశాలను వర్ణించాడు. ప్రజలు సుగుణవంతులని, స్థిర పరులని, పట్టణాల్లో జనబాహుల్యం అధికంగా ఉండేదని, ప్రజల్లో అధిక శాతం శాకాహారులని, అహింస పరులని కూడా పాహియాన్ తన రచనలో పేర్కోవడం జరిగింది. ఇంకా వర్ణ వ్యవస్థను చూసుకున్నట్టయితే ఆనాటి సంఘం వర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉంది. బ్రాహ్మణ మతం పునర్జీవనం వర్ణ భేదాలను గట్టిపరిచింది. వాటిని పాటించిన వారిని వెలివేయించబడింది, శిక్షలకు గురి అయ్యారు. వర్ణ ధర్మాలను రక్షించడం రాజుల బాధ్యత అయింది. ఈ కాలంలోనే హిందూ ధర్మశాస్త్రమైన మనుధర్మశాస్త్రం క్రోడీకరించడం జరిగింది. సమాజంలో బ్రాహ్మణుల ఆధిపత్యత పెరిగింది. బ్రాహ్మణులకే కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు కూడా కల్పించబడ్డాయి. క్షత్రియులు ఐదోపాజీవులు, బ్రాహ్మణులతో పాటు వీళ్ళకు కూడా ద్విజులుగా పరిగణించబడ్డారు. అనేక మంది విదేశీయులు అనేక మంది భారతదేశం వచ్చి స్థిరపడినట్టు సమాజంలో కులాల సంఖ్య పెరిగింది. ప్రతి వృత్తి కులంగా ఏర్పడింది. అప్పటి నుంచి కుల వృత్తులను వదిలి ఇతర వృత్తులను స్వీకరించడం జరిగింది. బ్రాహ్మణులు యుద్ధ విద్యలను అభ్యసించారు. వర్తక వ్యాపారాలు కూడా బ్రాహ్మణులు నిర్వహించినట్టుగా తెలుస్తున్నది. అంటరానితనం. సమాజంలో అంటరానితనం ఆచరణలో ఉన్నది. చండాలులను దుర్భర జీవితం గడిపించారు. గ్రామంలో ప్రవేశించే ముందు గంట మ్రోగించేవారు. బ్రాహ్మణులకు చండాలులు ఎదురుపడితే దోషమని, ఆ దోష నివారణకు ప్రత్యేక కర్మలు చేసేవారని పాహియాన్ పేర్కొన్నాడు. ఈ తారతమ్యాలు ఇతర రంగాలకు కూడా వ్యాపించాయి. ఒక చండాలుడు తప్ప తక్కిన హైందవులు మాంసాహారులు కారని, వారికి మద్యపానం సేవించారని పాహియాన్ తన రచనలో రాయడం జరిగింది.
కాలక్రమంలో దేశంలో స్థిరపడిన విదేశీయులను సంఘంలోని ఉన్నత కులాలను చేర్చుకోవడంతో వర్ణ వ్యవస్థ కఠినత తగ్గింది. ప్రజలు నీతిపరులని, అహింసా విధానాన్ని పాటించేవారని, క్రయ విక్రయాల్లో పత్రాలను కూడా ఉపయోగించేవారు కాదని, చోరభయం లేదని, ప్రజలు తమ ఇళ్లకు తాళాలు వేసేవారు కారని ఫాహియాన్ తన రచనలో చెప్పడం జరిగింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. వివాహ సంబంధ బాంధవ్యాలతో ఏర్పడ్డ కుటుంబం సమాజానికి ప్రాతిపదిక. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఆనాటి సమాజం యొక్క ముఖ్య లక్షణం. పితృస్వామిక వ్యవస్థలో కుటుంబానికి తండ్రి పెద్ద. పూర్వీకుల నుంచి సంక్రమించిన ఆస్తిలో తండ్రికి కుమారులకి సమానంగా హక్కులైతే ఉండేవి. సమాజంలో స్త్రీ స్థానం. ఆనాటి సమాజంలో స్త్రీకి ప్రాధాన్యత అయితే తగ్గిపోయింది. పెద్దల నిర్ణయంతో వివాహాలైతే జరిగేవట. సాధారణంగా సవర్ణ వివాహాలు అంటే ఒకే రంగు, ఒకే కులం, ఒకే వృత్తి వివాహాలు వాడుకలో ఉన్నప్పటికీ వర్ణాంతర వివాహాలు కూడా జరిగినట్టు మనకి తెలుస్తున్నది. బహుభార్యాతత్వం ఉన్నది, అయితే బహుభర్తతత్వం అయితే లేదు. బాల్య వివాహాలు జరిగేవి. వితంతు వివాహాలు అయితే జరిగినట్టు ఎక్కడ ఆధారాలు అయితే దొరకలేదు. సతీ సహగమనాన్ని గుర్తించి ప్రస్తావించిన కూడా జరిగింది. స్త్రీకి విద్య పరిమితంగా ఉండేది. రాజకుటుంబానికి చెందిన స్త్రీలు మాత్రమే విద్యను అభ్యసించేవారు. స్త్రీలకు ఆస్తిలో హక్కు లేదు. దేవదాసీలకు, నర్తకిలకు కూడా సమాజంలో ఆదరణ అయితే ఉండేది. ఉజ్జయినిలోని మహంకాళి ఆలయంలో దేవదాసీలున్నట్టు కాళిదాసు తన రచనల్లో పేర్కోవడం జరిగింది. అలంకరణ. శరీర అలంకరణలో స్త్రీ పురుషులకు మంచి ఆసక్తి అయితే ఉండేది. ఇరువురు కూడా అనేక ఆభరణాలను ధరించేవారు. పురుషులకు అంగవస్త్రాన్ని, దోవతిని, స్త్రీలు చీర రవికను ధరించేవారు. సుగంధ ద్రవ్యాలను సంపన్నులు ఎక్కువగా వాడుతూ ఉండేవారట. ఇంకా విందు వినోదాల గురించి చూసుకున్నట్టయితే చదరంగం, వేట, కోళ్ల పందాలు, పొట్టేలు పందాలు, పాచికలాట, పురుషులకు సంగీతం, నృత్యం, స్త్రీలకు కందువ క్రీడ అంటే బంతులతో ఆడుకోవడం పిల్లల వినోదాలుగా ఉండేవి. తర్వాత బానిసత్వం. ఈ కాలంలో బానిసత్వం కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. యుద్ధ ఖైదీలు, దివాలా తీసిన వారు, పరాజిత జూదరులకు బానిసలు అయ్యేవారు. అయితే వారికి విముక్తులై స్వేచ్ఛ పొందే అవకాశం కూడా ఉండేదని మనకి తెలుస్తున్నది. ఆర్థిక పరిస్థితులు. గుప్తుల కాలంలో దేశంలో సిరి సంపదలతో తొలతూగుతూ ఉన్నట్టు ఫాహియాన్ రచన వలన తెలుస్తున్నది. ప్రజలందరూ కూడా భాగ్యవంతులని, దాన ధర్మాలు చేయడంలో, సాటివారికి సహాయం చేయడంలో, భోగభాగ్యాలను అనుభవించడంలో ఒకరితో ఒకరు పోటీపడి ఉండేవారని అతను తన రచనలో చెప్పాడు. తర్వాత వ్యవసాయం. వ్యవసాయం ప్రజలకు ముఖ్య వృత్తిగా ఉండేదట. ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహించేది. బంజరు భూముల సాగు వల్ల వ్యవసాయ భూమి విస్తీర్ణం పెరిగింది. వ్యవసాయం వర్షాధారం అయినప్పటికీ ప్రభుత్వం వ్యవసాయ భూములకు నీటిపారుదల సౌకర్యాలు కల్పించినట్టు స్కందగుప్తుడి కాలం నాటి సుదర్శన తటాక మరమ్మతుల వల్ల మనకి తెలుస్తున్నది. బావులు, చెరువులు నుంచి పారసీక నీటి చక్రం వరకు కూడా నీటిని మళ్లించేవారని, వాటి ద్వారా పొలాలకు నీరు మళ్లించేవారని కూడా మనకి తెలుస్తున్నది. తర్వాత రైతుల పరిస్థితి గురించి చెప్పుకుంటే వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉండేదట. బ్రాహ్మణులకు, ప్రభుత్వ ఉద్యోగులకు విరివిగా భూములనైతే ప్రభుత్వం దానం చేసేవారు. ఇది భూస్వామ్య వ్యవస్థకు దారితీసింది. భూస్వామి తనకు ఇష్టం వచ్చినట్టుగా భూములను కౌలుకి ఇచ్చేసేవాడట. కౌలు రేటును పెంచేందుకు అధికారం కూడా అతనికి ఉండేది. రైతులకి, భూస్వామికి, ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు వెట్టి చాకిరీ చేయవలసి వచ్చింది. రైతులు భూస్వాములకి, ఇతర ప్రభుత్వ ఉద్యోగులకి వెట్టి చాకిరీ చేయవలసి వచ్చేదట. భూస్వాములు, సైనికులు తమ సరుకులను రవాణా నిమిత్తం గ్రామ ప్రజల బళ్లను, పశువులను ఉచితంగా ఉపయోగించుకుంటూ ఉండేవారట. వరి, గోధుమల పంటలు విరివిగా పండించడం జరిగేది. చెరుకు, పప్పు, బార్లీ, నూనె గింజలు, అల్లం, కాయగూరలు ఇలాంటి పళ్ళు కూడా ఇతర పంటకాలుగా ఉంటూ ఉండేవట. వస్త్ర పరిశ్రమ ఆనాటి పరిశ్రమల్లో ప్రధానమైనది. నూలు, పట్టు వస్త్రాల ఉత్పత్తి ఎక్కువగా జరుగుతూ ఉండేదట. ఇవి విదేశాల్లో కూడా ఎగుమతులు అవుతూ ఉండేవి. లోహ పరిశ్రమ కూడా అభివృద్ధి చెందిందట. కంచును ఎక్కువగా వాడేవాళ్ళట. రాగి, ఇనుము, కంచు మొదలైన లోహాలతో వివిధ రకాలైన పరికరాలను తయారు చేసేవారు. ఢిల్లీ సమీపంలోని మొహదౌలి వద్దనున్న ఇనుప స్తంభం గుప్తుల కాలంలో పోత పోయబడింది అని మనకి తెలుస్తున్నది. ఎండకు ఎండి వానకు తడిసినప్పటికీ కూడా నేటికి కూడా అది తుప్పు పట్టకుండా ఉండటం ఆధునిక శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరిచిందని మనకి చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వృత్తి సంఘాలు, శ్రేణులు. పనివారు వృత్తి సంఘాలుగా ఏర్పడి అనేక కుటీర పరిశ్రమలను స్థాపించారు. ఈ సంఘాలలో యువకులకు వారి వారి వృత్తులకు శిక్షణ కేంద్రాలుగా ఉంటూ ఉండేవట. వర్తకులు కూడా శ్రేణులుగా ఏర్పడ్డాయి. ఈ శ్రేణులు నేటి బ్యాంకులుగా పనిచేసేవట. ఈ బ్యాంకులకు నిగమ అనేవారు. కొన్ని నిగమములు కలిసి ఒక బృహత్ సంఘంగా ఏర్పడి ఉండేవట. శ్రేణులు తమ లాభాల్లో కొంత భాగాన్ని ప్రజా ఉపయోగం కోసం, వాటి కార్యకలాపాల కోసం ఖర్చు చేస్తూ ఉండేవారట. తరువాత వాణిజ్య వ్యాపారం. గుప్తుల కాలంలో స్వదేశీ విదేశీ వ్యాపారం చురుకుగా సాగిందట. గుప్తులు తూర్పు పశ్చిమ సముద్ర పర్యాంతం తమ సామ్రాజ్యాన్ని విస్తరించడంలో గుప్త చక్రవర్తులు విదేశీ వ్యాపారాన్ని కూడా బాగా ప్రోత్సహించారు. తూర్పున తామ్రలిప్తి, పశ్చిమాన బరుకచ్చం లాంటి ప్రధాన రేవు పట్టణాలు తామ్రలిప్తి ద్వారా ఆగ్నేయాసియా, చైనా దేశాలతోనూ, బరుకచ్చి ద్వారా రోమ్ మొదలైన పశ్చిమ దేశాలతోనూ విదేశీ వ్యాపారం జరిగినట్టు తెలుస్తున్నది. రత్నాలు, సుగంధ ద్రవ్యాలు, నీలిమందు, ఔషధాలు, దంతపు వస్తువులు ఎగుమతిగా చేసి బంగారం, వెండి, రాగి, మేలుజాతి అశ్వాలు దిగుమతి చేసుకునేవారట. భూమి శిస్తు వల్ల రాజ్యానికి ఆదాయం వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ ప్రోత్సాహం వల్ల వర్తకులు, వ్యాపారులు రాజ్యానికి విశేషంగా పన్నులు చెల్లించి దేశ ఆర్థికాభివృద్ధికి పాటుపడ్డారని కూడా మనకి తెలుస్తున్నది. దేశంలో పెద్ద నగరాలన్నీ కూడా రహదారులు అనుసంధానించబడి ఉండేవట. వ్యాపార అభివృద్ధికి దోహదం చేయబడ్డాయి. రహదారుల్లో బౌద్ధ రామాలు, సంఘాలు వ్యాపారులకు విడుదలగా ఉపయోగపడ్డాయని కూడా మనకి తెలుస్తున్నది. రేవు పట్టణాలు. రేవు పట్టణాలు నదీ తీరాలకు ఎగుమతి దిగుమతులకు అనుకూలంగా అభివృద్ధి చెంది వ్యాపారస్తులకు ఎంతో ఉపయోగంగా ఉండేవట. ఉజ్జయిని, కాశీ, ప్రయాగ, మధుర, వైశాలి, గయా ఆనాటి ప్రముఖ వర్తక కేంద్రాలు అయ్యాయి. అలాగే కృష్ణ, గోదావరి, గంగా, బ్రహ్మపుత్ర నదులు వ్యాపార అభివృద్ధిలో కీలక పాత్ర కూడా పోషించాయని మనకి తెలుస్తున్నది. నాణాలు. గుప్తుల కాలంలో అసంఖ్యాకంగా అనేక బంగారు నాణాలు ముద్రించబడ్డాయి. ఇవి ఆనాటి ఆర్థిక ఔన్నత్యానికి కారణం. బంగారు నాణాలతో పాటు అనేక వెండి, రాగి నాణాలు కూడా వాడుకలో ఉపయోగించడం జరిగిందట. బంగారు నాణాలకు సువర్ణమని, వెండి నాణాలకు రూపకమని పిలిచేవారట. ఒక బంగారు నాణానికి 17 వెండి నాణాలు సమానంగా ఇస్తూ ఉండేవారట. గవ్వలు కూడా చలామణిలో ఉన్నట్టు ఫాహియాన్ తన రచనలో చెప్పడం జరిగింది. ఇంకా మతం. గుప్తుల కాలం నాటి శాసనాలు, అలములు, కళాఖండాలు మత పరిస్థితులను తెలుపుతున్నాయి. సాంచి, సారనాథ్లోని శాసనాలు సాంచి బౌద్ధ మత పరిస్థితులను వివరిస్తున్నాయి. గుప్తుల కాలం నాటికి బ్రాహ్మణ మతం ప్రాధాన్యత కలిగి ఉంది. జైన, బౌద్ధ మతాలు రాజు యొక్క ఆదరణ కోల్పోయాయని కూడా తెలుస్తున్నది. అందువల్ల వ్యాపార వర్గాలపై ఆధారపడవలసి వచ్చింది. బ్రాహ్మణుల ఆధిపత్యం. గుప్త సామ్రాజ్యంలో గుప్త సామ్రాట్లందరూ కూడా బ్రాహ్మణ మతాభిమానులు. వీరి కాలంలో హైందవ మతం పునర్జీవనం జరిగింది. రాజులకు, ప్రజలకు యజ్ఞ యాగాదుల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండింది. సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు అశ్వమేధ యాగాలను నిర్వహించారు. వీరి మూలంగా బ్రాహ్మణులు తమ పూర్వపు ఔన్నత్యాన్ని పొందారు. గుప్తుల ఆదరణ, అభిమానం హిందూ మతానికి నూతన ఉత్సాహాన్ని కలిగించింది. అయితే ఈ కాలంలో పూర్వపు హింసాకాండతో కూడిన బ్రాహ్మణ మతం ఆధునిక హైందవ మతంగా రూపుదిద్దుకుంది అని మనం చెప్పవచ్చును. వైష్ణవం. వీరికి విష్ణు అవతారం మీద అభిమానం పెరిగింది. వైష్ణవ సాంప్రదాయానికి అనుగుణంగా భక్తి సిద్ధాంతం మొదలైంది. విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తి ప్రజలను రక్షిస్తాడు అని అవతార సిద్ధాంతం చెబుతోంది. ఈ కాలంలోనే ప్రారంభమైంది. దశావతారాలకు ఆదరణ లభించడంతో రామాయణం, పురాణ ఇతిహాసాలు ప్రజాదరణ పొందాయి. కర్మ సిద్ధాంతం పట్ల ప్రజల విశ్వాసం పెరగడంతో భగవద్గీత హిందువులకు పవిత్ర గ్రంథంగా మారింది. గుప్తుల కాలంలోనే మతానికి ఆలయం ప్రధాన కేంద్రం అయింది. మతాభిమానం గల ప్రజలు తమ మతాభిమానాన్ని చాటుకునేవారు. గుడులు, గోపురాలను నిర్మించి దేవతామూర్తులకు ఉత్సవాలు నిర్వహించడం ప్రారంభించారు. పురాణ శ్రవణం, పుణ్యక్షేత్రాల సందర్శనం, దాన ధర్మాలు చేయడం పుణ్యకార్యాలుగా భావించబడ్డాయి. తాము నమ్మిన దేవతలకు విగ్రహాలు చెక్కించడమే కాకుండా దేవాలయాలను కూడా నిర్మించడం జరిగినట్టు తెలుస్తున్నది. వైష్ణవ మతాన్ని స్వీకరించి విదేశీయులైన శకులు, యువకులు, యవనులు, కుషాన్ జాతుల వారు కూడా హిందూ మతస్థులు అయ్యారు. విష్ణువు, శివుడు, కృష్ణుడు, కార్తికేయుడు, గణేశుడు, లక్ష్మి, పార్వతి, దుర్గా భవాని లాంటి వారు ఆ రోజుల్లో ముఖ్య దేవతలుగా మనం చెప్పుకో. శైవ మతం. ఈ కాలంలో శైవ మతంలో భాగమైనటువంటి పాశుపత శాఖ ఆదరించబడింది. గుప్తుల కాలంలో యోగముద్రలో ఉన్న శివుడి ఆరాధన జరిగింది. లింగ రూపంలో శివుణ్ణి ఆరాధించేవారు. నంది పూజలు కూడా చేసేవారు. ఒక కాళీ దుర్గలను మాత్రం జంతుబలులతో ఆరాధించి సంతృప్తి పరిచేవారని కూడా మనకి తెలుస్తున్నది. గుప్త పాలకులు హైందవ మతానికి అభిమానులై ఉన్నప్పటికీ కూడా జైన, బౌద్ధ మతాల పట్ల సహనభావాన్ని చూపించారు. ఈ మతాల అభివృద్ధికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను తోడ్పడ్డారు. హిందువులు, బౌద్ధులు పరస్పరం ఎంతో మైత్రితో ఉన్నట్లు పాహ్యా చెప్పాడు. గుప్త పాలకులు బౌద్ధులకు సైతం ఉద్యోగ అవకాశాలని కల్పించారు. బౌద్ధ మతస్థుడైన వసుబంధుణ్ణి సముద్రగుప్తుడు ఆదరించగా బౌద్ధుడైన అమరకదేవుణ్ణి రెండో చంద్రగుప్తుడు తన సేనానిగా నియమించుకున్నట్టు కూడా మనకి తెలుస్తున్నది. బౌద్ధ మత క్షీణత. కుమారగుప్తుడు నలంద బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. మధుర, నలంద, సారనాథ్లో గుప్తుల కాలం నాటి జైన, బౌద్ధ విగ్రహాలు ఆ కాలపు మత సహనానికి చక్కటి నిదర్శనాలని తెలుస్తున్నది. దేశమంతా పరివ్యాప్తమైన మహాయాన బౌద్ధ మతం ప్రజానీకాన్ని ఆకర్షించింది. కానీ క్రమంగా అది తన ప్రత్యేకతను కోల్పోయింది. బ్రాహ్మణ మతం విదేశీయులను తనలో విలీనం చేసుకోగలిగే నాటి నుంచి బౌద్ధం తన ప్రభావాన్ని కోల్పోవడం ప్రారంభించింది. కపిలవస్తు, కుశినగరం, గయలలో బౌద్ధ మతం క్షీణతను పాహియాన్ ప్రస్తావించాడు. బౌద్ధ మతం క్రమంగా హిందూ మతంలో విలీనం కావడంతో ఈ కాలంలోనే ప్రారంభం జరిగినట్టు కూడా తెలుస్తున్నది. బుద్ధుడు కూడా దశావతారాల్లో ఒకటిగా భావించడం జరిగింది. క్రీస్తు శకం 454లో జైన మతం వల్లభిలో సమావేశమై జైన మత గ్రంథాలను క్రోడీకరించే ప్రయత్నం చేశారు. మధుర, వల్లభి శ్వేతాంబర శాఖకు చెందినవిగా పునరావర్ధన దిగంబర శాఖకు కేంద్రంగా ఉండేవి. గుప్తుల కాలంలో దేశం ఆర్థిక సంపదలతో తొలతూగుతూ ఉందని, ప్రజల జీవన ప్రమాణాలు అధిక స్థాయిలో ఉన్నాయని విదేశీ యాత్రికుల వల్ల మనకి తెలుస్తున్నది. ఆనాటి సమాజంలో బ్రాహ్మణులు అత్యున్నత స్థాయిలో ఉన్నారని, అయితే స్త్రీల పరిస్థితి చాలా దిగజారిందని, సమాజంలో సతీ సహగమనం అనే ఆచారం ఉన్నదని, అలాగే బానిసత్వం కూడా ఉందని, హైందవ మతం పునర్జీవనం జరిగిందని, విష్ణువుల అవతారాల మీద అభిమానం పెరిగిందని తెలుస్తున్నది. అలాగే మతానికి ఆలయాలు ప్రధాన కేంద్రాలయ్యాయి. లింగ రూపంలో శివారాధన జరిగిందని, నందిని పూజించారని, పరమత సహనం పాటించబడిందని, అయితే జైన బౌద్ధ మతాల క్షీణత జరిగి అవి తమ ప్రత్యేకతను కోల్పోయాయని కూడా మనం తెలుసుకోవచ్చును.